హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
Hi friends, hi friends. Fan అయితే ఫిట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఇవి దీని బిడ్డ.
ఫ్యాన్ అయితే ఫిట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫిట్ చేస్తాను.
రెక్కలు అయితే కన్ఫ్యూజ్ అవుతాం ఫ్రెండ్స్.
అయ్యి మమ్మీ, ఇది ఉన్నదైతే దాంది, ఇది ఉన్నదైతే దీన్ని.
దేని దానికైతే సపరేట్ పెట్టాలి. జాగ్రత్త ఫీల్ చేయండి. మళ్ళీ నట్లు కూడా దేని దానికి పెట్టండి, నట్లు కన్ఫ్యూజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
దీని తర్వాత ఇదేం దాన్ని, ఇది టీవీ రూమ్లో పెట్టాలి. దాన్ని
ఎంత అయినాయి మొత్తం? ఎంత అన్నాడు దీనికి పాత ఫ్యాను?
ఏదైనా ఏడు వందల యాభై.
ఏడు వందల యాభైయా? ఆహా, బేరింగులు పోయినందుకు ఏడు వందల యాభై రూపాయలు ఒక ఫ్యాన్కి. ఇప్పుడు ఒకదాన్నేమో వైరింగ్ కాలింది ఫ్రెండ్స్, ఒకదాన్నేమో బేరింగ్లు పోయినాయి. ఈ రెండు అయితే బాగా చేపి రెండా?
మొత్తం వైరింగ్ బేరింగ్ రెండు
ఆహా, బా ఎట్లా ఉడుకుతుంది అసలే, ఉబ్బరిస్తుంది. ఇక ఈ రూమ్లా ఆ రూమ్లా మంచిగా రెండు ఫ్యాన్లు కథం.
మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకొని టీవీ పెట్టుకొని చూడొచ్చు.
కానీ ఎక్కువసేపు ఇక మనుషులు ఉన్నా లేకపోయినా వేసి ఉంచొద్దు అన్నట్టు. మనం ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఫ్యాన్ వేసి ఉంచాలి. అది హీట్ ఎక్కింది బాగా. ఇగో ఇదే ఇదే కదా.
చూ చూ అంటుంది. నిద్ర పట్టనే పట్టలే నైట్ అయితే. అప్పుడు
డాడీ వాళ్ళు డ్యూటీ పోతాడంటవా?
పోడు
పోవాలి.
పోడు
ఎప్పుడు మరి పడుకున్నాడు? ఎప్పుడు నువ్వు డ్యూటీ పోడు ఎప్పుడు?
మరి ఎట్లా ఏం చేద్దాం చెప్పు?
పోవద్దు డాడీ, రేపు పోదులే. ఇవాళ ఒక్కరోజు ఏమవుతుంది?
లీవులే పోయిన నెల లీవులే అని అయిన దానికి కాని దానికి అడ్డగోలుగా అటు ఇటు తిరిగి లీవులు చేసుకున్నాం.
అప్పుడు డాడీ అప్పుడు మా ఊరు వెళ్ళినావు కదా, అప్పుడు కూడా ఒకసారి లీవ్ అయింది. దీనికి ఏమీ లేవు డిజైన్స్ లాంటి దాని లెక్క. డాడీ ఇక నేనే క్లీన్ చేసిన, మీ మమ్మీ చేసింది. జరుగు వెనక్కి జరుగు.
అయిపోయిందా?
అయిపోయింది డాడీ. అది మమ్మీ దానికి ఇక్కడ ముందు ఇలాంటి డిజైన్స్ రాలేదు, ఇంకా వచ్చినాయి.
ఇది వేరే మోడల్ ఫ్యాను, అది వేరే.
అది వేరే మోడల్.
గడ్డ మార్చిండు అయింది.
ఇయ్యా మారవాలిగా మరి.
ఆహా, కొత్తగా కనబడుతుంది. ఆహా, మొత్తం ఇక వైరింగ్ కొత్తది వేసిండు అన్నట్టు.
పాత ఫ్యాన్ ఓవర్, పాత ఫ్యాన్ ఓవర్. టీవీ రూమ్లో అది.
అయిపోయిందా ఇది కూడా?
ఇప్పుడు చెప్పండి, ఏ ఫ్యాన్ ఎలా పెడదాం?
ఇది టీవీ రూమ్లా.
ఇది టీవీ రూమ్ ఉందా? ఇది మన బెడ్రూమ్ ఉందా?
పట్టుకో,
ఆగండి, తర్వాత చూద్దాం.
దీన్ని చేద్దాం ఫస్ట్.
కలిగిద్ది.
లైట్ వేయాలా?
నీకు అందదులే రేపు చాగమ్మ.
నాకు అందిద్ది.
రైట్.
టెడ్డి బేర్ కూర్చుంటుంది ఫ్యాన్ ఫిట్ చేసేలా. ఒకప్పుడు
ఇంత ముందు పెట్టిన ఫ్యానే కదా ఇది?
ఆ.
ఆహా, ఇది అలా పెడితే బాగుండు మరి. అది ఎట్ట తిరుగుతుందో ఇది ఎట్ట తిరుగుతుందో చూడాలి ఇక.
ఏం చేస్తానవే?
బోలు బయటేస్తున్నా. పాలు తెచ్చి నాడురా అని పాలు తెచ్చినావా?
వేరే
తేలేదా? అన్నం అంతా అట్నే ఉంది అమ్మా. అయిపోయిందా చూడు పో డాడీది.
అయిపోయిందా డాడీ?
వస్తానా?
ఒకసారి రిచ్ చూడు, రిచ్ థ్రిల్లింగ్ చూడు. ఆ, అంటుంది. ఆ. ఏ
స్పీడ్ ఇంత ముందులా తిరుగుతుందా తగ్గిందా?
తిరుగుతాందిలే.
తిరుగుతుందా? అవి తిప్పు. ఈ number one, number two, number three, four అది. ఓకే డన్ అయిపోయినావేనా?
ఫోర్ అయితే బంద్ అవుతుంది కదా డాడీ? ఓ డాడీ, ఫోర్ అయితే బంద్ అవుతుంది కదా
బంద్గా.
ఇన్ని రోజులు నాన్ స్టాప్గా వేసి ఉంచడం వల్ల తిరిగి అది కాలిపోయింది బాగా వేడెక్కి.
ఆ రూమ్లోనా ఇప్పుడు? అవును, అప్పుడు ఎలా అప్పుడు సౌండ్ వచ్చేది, ఇప్పుడు ఎలాంటి సౌండ్ రాకుండా మంచిగా స్పీడ్ కొడుతుంది. దీంట్లో డాడీ ఇప్పుడు బోసుగుంది ఫ్యాన్ లేకుండా.
రాడ్ ఉన్నది, రాడ్ ఏమైనా అవసరం వస్తుందా?
ఏడుంది?
పెద్దగా ఉంది మరి కానీ. అమ్మో ఇది కిందికి అయ్యేటట్టుందిగా ఫ్యాన్. ఇది ఇయ్యాల ఏంది వైర్లు? వర్షాకాలంలో బట్టలు ఎండేద్దామని నేను ఈ వైర్లు ఇట్లా ప్లాన్ చేసిన. మెయిన్ బంద్ చేసిన. వాళ్ళ ఫ్యాన్ బంద్ చేసినావా? బంద్ చేసినాకనే మెయిన్ ఆఫ్ చేసినావా?
బంద్ అయింది ఫ్యాన్ కూడా.
చిన్న చిన్నగా దూరం ఉండమ్మా అమ్మ.
ఓ డాడీ, ఉయ్యాల ఊగుతుంటే.
అది రాదులే, గట్టిగానే ఉంది.
మరి అసలే నా బిడ్డలు కూర్చుంటారు ఇక్కడ.
ఆ వైరు మరి ఇప్పుడు చుట్టింది కాదు, అది బైండింగ్ వైర్. అది
ఏం వైరో ఆవపడుతుంది ఇక.
బైండింగ్ వైర్ అయితే ఆగుతుంది.
అది పడ్డట్టు సౌండ్ వచ్చింది.
ఫ్యాన్ అట్లా బయట ఫ్యాన్ పట్టుకురా, ఇటు ఇటు నుంచి పట్టుకురా. ఏం చూస్తాను బాబా ఒకటే ఈ స్క్రూ కింద పడ్డది, నట్టు
వస్తుందా అమ్మ నీకు? పట్టుకోతుందా?
నట్టు కింద పడ్డది,
ఓ అట్లా కాదమ్మా, క్రాస్ పంపాలి. దీన్ని తీసుకో.
నట్టు కింద పడ్డది, ఆడబడ్డది అంటున్నా.
ఓవరా డాడీ?
కంప్లీట్.
ఒకసారి అయ్యి.
ఏ స్విచ్? దీని పక్కన స్విచ్ తగులుతుందేమో ఇది. ఈ ఫ్యాన్ ఫిట్ చేసినప్పుడు వెళ్ళరా అయితే.
గాలి రావట్లేదు.
అవును, గాలి రావట్లేదు.
తిరుగుతుంది కానీ గాలి రావట్లేదు రా.
అయ్యో ఇక్కడ పోయింది ఒకటి రెక్క. ఇది వంగింది రెక్క. ఆ రెండు కరెక్ట్గా ఉన్నాయి, ఇదేమో కిందికైంది, బాగా కిందికైంది చూడు. అయ్యా, మన ఇంట్లో ఏది రిపేర్ అయినా కూడా మెకానిక్ బాగా రిపేర్ చేస్తాడు. ఫ్యానే కానీ కూలరే కానీ. ఏనా నేనే వేయాలి కావచ్చు ఫస్ట్. అమ్మ ఊగుడే సరిపోతుంది.
వస్తుంది.
ఓ ఓ ఓ ఇప్పుడు ఎందుకు వస్తుంది మరి?
అట్టనే ఉంది.
ఇందా రాలేదు.
ఫస్ట్ రాదు కదా, ఫస్టే పెట్టినప్పుడు.
ఫస్ట్ పెట్టినప్పుడు రాదు కదే, రెక్కలు కరెక్ట్ లేవు, అందుకే ఇప్పుడు డాడీ పంపలేదా, ఇప్పుడు వస్తుంది. మా అమ్మ ఏడు వందల యాభై కథం అనుకున్నా నేనైతే.
స్పీడే ఉండాలి ఫ్యాన్, ఫుల్ భరిస్తుంది దీంట్లో.
కానీ కొద్దిగా లాంగ్ కిందికి అవ్వడం వల్ల కొట్టుకుంటుంది అటు ఇటు.
రాడ్ ఉన్నదన్న ఏదో
అది కూడా ఇంత బారుంది, చిన్నవి లేవు మరి మన దగ్గర.
డాడీ
ఆన్ చేసుకున్నావా? అయిపోయింది. టీవీ రూమ్లో ఫ్యాను ఫిట్ చేసిన అంటే కేవలం మీ కొరకు మాత్రమే.
మమ్మీ రెడీ పోయినా
టీ పోసుకొస్తాను. Daddy pant ring pant fit చేసి అలసిపోయింది. ఇక పూజలు జరుగుతున్నాయి ఆడ గుళ్ళ. అగో మైక్లో అనౌన్స్మెంట్ ఇస్తారు. ఒక సిస్టర్ ఏమో కామెంట్ పెట్టారు, దగ్గరికి రమ్మా అమ్మో వినపడదు, మంచిగా తీయాలి వీడియో చెప్తానా.
ఎటు చూస్తాను ఎటు తీస్తాను. ముక్కు పుల్ల ఏమైంది?
ముక్కుల ఖరాబ్ అయింది,
ఖరాబ్ అయింది.
చెవులే కూడా ఖరాబ్ అయినాయి, అందుకే ఇక పెట్టలేదు. కానీ ఒక సిస్టరు కామెంట్ పెట్టిర్రు, మీరు పూజలు అంటే ఏంటి నీసు వండుకుంటున్నారు, మీరు గుడి దగ్గరికి వెళ్ళరా పూజలు చేయరా అని అంటున్నారు. అయితే మా మామయ్య గారు చనిపోయారని చెప్పిన, పెట్టిన కామెంట్ పెట్టిన, చేయకూడదండి పూజలని,
చేయొద్దు మరి.
చేయొద్దు మరి. కానీ ఇప్పుడు ఇక ఉగాదికి ఇక్కడ మస్తు జరుగుతుంది శివాలయం.
ఎల్లుండి అమా అమావాస్య అనే ఎల్లు ఎల్లుండి ఒక పండగ, తర్వాతకు ఒక పండగ, తర్వాతకి అట్లా వస్తూనే ఉంటాయి.
రిచు రిచు ఒక పూలు తెం పూలు తెంపుదురా, డాడీ మధ్యాహ్నమే తెంపమన్నాడు, ఎండకి అంత వడబడిపోతాను అనేసి తెంపమన్నాడు, కానీ నేను తెంపలే.
ఓకే ఫ్రెండ్స్, విజయవంతంగా ఫ్యాన్లు ఫిట్ చేయడం అయితే అయిపోయింది. టీవీ రూమ్లో పిల్లలు టీవీ చూసేటప్పుడు చాలా ఇబ్బంది పడతారని ఆ ఫ్యాను చేయించి అది కూడా పెట్టేసిన. ఇంకా పనిలో పని డబ్బులు ఒకసారి ఉంటే ఒకసారి ఉండమని చెప్పేసి అయితే రెండు ఫ్యాన్లు అయితే చేయించేసిన. ఇంకా ఎన్ని రోజులు తిరుగుతాయో తిరగనియండి, ఇక తిరిగని రోజులు అయితే చూడాలి.